భీమాపై జీఎస్టీని ఎత్తివేయాలని ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్లు, కార్మిక సంఘాలు దేశవ్యాప్త నిరసనలు, పోరాటాలు చేశాయి. ఆ పోరాటాల ఫలితంగానే నేడు కేంద్ర ప్రభుత్వం భీమాపై జీఎస్టీని ఎత్తివేసినట్లు ప్రకటించింది. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న బీమా ప్రీమియంలపైన వస్తు సేవల పన్ను జీఎస్టీని మినహాయింపు చేస్తూ డిమాండ్ నేడు తీరబోతుంది. వస్తు సేవల పన్ను జీఎస్టీ మినహాయింపు, బీమాపై జీఎస్టీని ఎత్తివేయాలని All India Insurance Employees Union అసోసియేషన్లు, కార్మిక సంఘాలు దేశవ్యాప్త నిరసనలు, పోరాటాలు చేశాయి. ఆ పోరాటాల ఫలితంగానే నేడు కేంద్ర ప్రభుత్వం బీమాపై జీఎస్టీని ఎత్తివేస్తున్నట్లు ప్రకటించింది. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న బీమా ప్రీమియంలపై, వస్తు సేవలపై ఆ పన్నును మినహాయింపు నేడు తీరబోతుంది. మధ్యతరగతి జీవితాలకు ఊరట కలగబోతుంది. దేశంలో బీమా ప్రీమియంలపై జీఎస్టీని పూర్తిగా తొలగించాలని జీఎస్టీ హేతుబద్ధీకరణపై ఏర్పాటైన మంత్రుల బృందం తాజాగా సిఫార్సు చేసింది. ఇది అమల్లోకి వస్తే దేశంలో ఆరోగ్య జీవిత బీమా ప్రీమియంలు ఒక్కసారిగా పద్దెనిమిది శాతం వరకు తగ్గే అవకాశం ఉంది. దీనికి తోడు జీఎస్టీ నుంచి పేద మధ్యతరగతి వర్గాలకు ఉపశమనం లభించే దిశగా మరో అడుగు పడబోతుంది. ప్రస్తుతం ఆరోగ్య జీవిత బీమా పాలసీలపై ఈ ప్రీమియం పద్దెనిమిది శాతం జీఎస్టీ వసూలు చేస్తున్నారు. దీన్ని పూర్తిగా ఎత్తివేస్తే పాలసీల ప్రీమియం ఖర్చు ఒక్కసారిగా దిగి వస్తుందని, జీఎస్టీ నాలుగు పన్ను రేట్లను రెండు స్లాబులుగా అంటే పదిహేను నుంచి పద్దెనిమిదికి కుదించేటువంటి ప్రతిపాదనలను ఈ మంత్రుల బృందం ఆమోదించింది. దీనిపై కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆ నేతృత్వంలోని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కూడిన జీఎస్టీ కౌన్సిల్ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వచ్చే నెలలో జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. పన్ను రేట్ల హేతు పన్ను రేట్ల హేతుబద్ధీకరణ, బీమా ప్రీమియంలపై పన్ను మినహాయింపు ఆ ప్రతిపాదనలు చర్చించి అవసరమైన మార్పులు చేర్పులు చేసి ఆమోదించనుంది. బీమాపై జీఎస్టీని ఎత్తివేయడం ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్లు, కార్మిక సంఘాల విజయమేనని, బీమాతో పాటు మందులు, వైద్య పరికరాలపై కూడా జీఎస్టీని ఎత్తివేయాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.